ఈ నెల 10వ తేదీ అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను విజయవంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ సభను విజయవంతం చేసేందుకు టీడీపీ నేతలు అక్కడే మకాం వేసి ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ఇందులో మంత్రి పొంగూరు నారాయణ ఎప్పటికప్పుడు నేతలతో కలిసి ఏర్పాట్లను పరిశీలిస్తున్న విషయం తెలిసిందే. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి యువనేత లోకేష్లు ఈ సభకు హాజరు కానుండటంతో ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా నారాయణ సంబంధిత అధికారులు, నాయకులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఈ సభకు 4 లక్షల మంది హాజరు కానున్నట్లు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గ రవాణా ఏర్పాట్లను దగ్గరుండి మంత్రి నారాయణ చూసుకుంటున్నారు. ఇందులో భాగంగా సోమవారం మంత్రులు గొట్టిపాటి రవి, రాంప్రసాద్ రెడ్డిలతో కలిసి ఆయన ఆర్టీసీ అధికారులతో సమీక్షించారు. మహిళలను సురక్షితంగా తీసుకొచ్చి క్షేమంగా తీసుకెళ్లాలని మంత్రులు ఆదేశించారు. నియోజకవర్గాల వారీగా వాహనాల కేటాయింపు, పార్కింగ్ ఏర్పాట్లపై చర్చించారు. అలాగే ఆహారం, మంచినీటి పంపిణీపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నియోజకవర్గాల బాధ్యులకు మంత్రి నారాయణ సూచించారు. ఈ సమీక్షలో collector Vinod Kumar, Amalapuram MLA Anandarao, Kaligiri MLA Ugra Narasimha Reddy, Dharmavaram TDP incharge Paritala Sriram, RTC zonal chairman Poola Nagaraju, minimal wages advisory board chairman Pellakuru Srinivasulu Reddy, TDP నేత Vemireddy Vijayabhaskar Reddy, Kadapa zone RTC ED Chandrasekhar, incharge RMK Srilakshmi, Puttaparthi DPTO Madhusudan, deputy CMEP Ramesh Babu తదితరులు పాల్గొన్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore Urban Development Authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS, vice chairman, NUDA.